Preview, preview, preview.
పసలపూడిలో డిసీ చైర్మన్ కు ఘన సత్కారం. రాయవరం మండలం పసలపూడి గ్రామంలో మాజీ జడ్పీటీసీ కర్రీ వెంకట కృష్ణారెడ్డి, జడ్పీటీసీ కృష్ణ ఆధ్వర్యంలో పసలపూడి నీటి సంఘం అధ్యక్షులు, రామచంద్రపురం వాటర్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎంపికైన నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డికి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సోమవారం ఘనంగా సన్మానించారు.
ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒకసారి సార్ ప్లీజ్ సార్. రైట్. ఓకే. ఓకే.
నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి నన్ను పసలపూడి గ్రామం తరపున నీటి సంఘ నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఇవన్నీ అభినందించి వేగుల జోగేశ్వరరావు గారు నా మీద నమ్మకం ఉంచి నాకు రామచంద్రపురం డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్ష పదవి ఇచ్చినారు. వారికి ఎనవేళలా ఆయనకు అందుబాటులో ఉంటూ ఆయనకి ఆశయాలకు అన్నీ కూడా నేను కట్టుబడి ఉంటానని, ప్రతిదీ కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటానని యంత్రముఖంగా సమాధానం చెప్తున్నాను. ఈ ప్రజలందరికీ అందరికీ అందుబాటులో, రైతులకు అందుబాటులో ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి నన్ను పసలపూడి గ్రామం తరపున నీటి సంఘ నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఇవన్నీ అభినందించి వేగుల జోగేశ్వరరావు గారు నా మీద నమ్మకం ఉంచి నాకు రామచంద్రపురం డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్ష పదవి ఇచ్చినారు. వారికి ఎనవేళలా ఆయనకు అందుబాటులో ఉంటూ ఆయనకి ఆశయాలకు అన్నీ కూడా నేను కట్టుబడి ఉంటానని, ప్రతిదీ కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటానని యంత్రముఖంగా సమాధానం చెప్తున్నాను. ఈ ప్రజలందరికీ అందరికీ అందుబాటులో, రైతులకు అందుబాటులో ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా పేరు నల్మిల్లి వెంకటబాబు అండి. నల్మిల్లి వెంకటబాబు, ఎక్స్ ఎంపీటీసీ, పసలపూడి.
పసలపూడి గ్రామంలో మొన్న పద్నాలుగో తారీఖున జరిగిన నీటి వినియో పసలపూడి నీటి వినియోగదారుల సంఘం మొత్తం డైరెక్టర్లందరూ కూడా ఏకగ్రీవంగా నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. దానికి డైరెక్టర్లందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన మండపేట శాసనసభ్యులు ఏగుడు జోగేశ్వరరావు గారు సత్యనారాయణ రెడ్డి గారికి రామచంద్రపురం డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షుడిగా నియమించారు. వారికి పసలపూడి గ్రామం తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మా బావగారికి ఇలాంటి పదవులు ఇంకా ఎన్నెన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏ, రాజగోపాల్ రెడ్డి కొడుకుగా పార్టీ తరఫున.
ఒకసారి సైడ్ పెట్టండి.
కొంచెం దగ్గర ఉండండి ఉండండి ఏమండి.
అలాగే ఉండండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళీ వెళ్ళిపోతాను లేకపోతే.
వెళ్ళిపోయి ఉండిపో.
ఉమ్.